Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం కదా. టైం అయితే మార్నింగ్ 4 అయితే అవుతుంది. ముందైతే గ్యాస్ అవన్నీ నైట్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ముగ్గేసి పసుపు కుంకుమ వేసుకున్నాను. శనగలు మినప్పప్పు నైట్ అయితే నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ శనగపప్పు కూడా నైట్ నానబెట్టుకున్నాను. శనగపప్పు నానబెట్టకపోయినా పర్లేదు. 9 వంటలు అయితే నేను ఈరోజు చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఈ కుక్కర్లో అయితే శనగపప్పు పెట్టేశాను. ఇది పులిహోరకైతే తాలింపు. ఇంకొక సైడ్ అయితే గారెలకి పప్పు అయితే తీసి రుబ్బేస్తున్నాను. పప్పు అంటే అన్నీ ఒకేసారి చేసేస్తున్నాను వంటలు. 9 వంటలు కదా అవ్వాలి టైం టు. నాకైతే మార్నింగ్ కల్లా తొందరగా అయితే పూజ చేస్తే బాగా అనిపిస్తుంది. స్వీట్స్కి అయితే డ్రై ఫ్రూట్స్ ఒకేసారి వేపేసి అయితే పక్కన పెట్టేసాను. ఇంకా అవి పక్కన పెట్టేస్తే ఒక్కొక్క దాని మన స్వీట్స్లో యాడ్ చేసేసుకోవచ్చు కదా, అందుకు గారెలు అయితే వేసేస్తున్నాను. గారెలు వేసేసుకొని అటు పక్కన అయితే కుక్కర్ అవుతుంది, ఒక సైడ్ బూరెలకి పప్పు అవుతుంది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఒకటి ఇండక్షన్ మీద, 2 గ్యాస్ పొయ్యిల మీద అయితే వెంట వెంటనే అయితే తయారు చేస్తున్నాను. ఇంకా గారెలు అయితే పెట్టేశాను. గారెలు ఒకే కళాయిలో అసలు చాలా బాగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయాయి. ఫస్ట్ కంప్లీట్ అయిన వంట అయితే గారెలే, చాలా ఫాస్ట్గా అయితే అయిపోయాయి. ఇంకా ఒక్కొక్క వంట పూర్తి చేసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాను. ఇంకొక్కొక్కటి పెట్టుకుంటూ లాస్ట్లో అయితే కౌంట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందని. ఇవన్నీ వంటగదిలో ఉంటే ఇంకా చిరాకుగా అయితే ఉంటుంది కదా, అందుకని గారెలు అయితే పెట్టేశాను. నెక్స్ట్ అయితే దద్దోజనానికి అయితే తాలింపు వేసేసి కలిపేస్తున్నాను. అదే రైస్లో నుంచి తీసేసి కొద్ది పెరుగు కలిపి సాల్ట్ కలిపి తాలింపు అయితే వేసేసి కలిపేశాను దద్దోజనంకి అయితే. దద్దోజనం అయిపోయింది. ఇంకా ఇది కూడా తీసుకెళ్ళి దేవుడి మూలన గారెల పక్కన అయితే పెట్టేశాను. నెక్స్ట్ పులిహోర తాలింపు కలిపేస్తున్నాను. ఒక పక్కన అయితే బూరెలకి పప్పు అయితే ఉడుకుతుంది. శనగపప్పులో బెల్లం అయితే వేసేసి ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇంకా పులిహోర తాలింపు అయిపోయింది, కలిపేశాను. ఇంకా సాల్ట్ అయితే మనం ఏం చూడం కదా దేవుడికి పెట్టినప్పుడు. ఇంకా ఇది కూడా అక్కడికి షిఫ్ట్ చేసేసాను. ఇదైతే ఓన్లీ పసుపు అన్నము, అమ్మవారికి చాలా ప్రీతికరమైంది. ఇది కూడా కలిపేసి అయితే అక్కడ పెట్టేశాను. నేనైతే దేవుడికి ఏ వంట చేసినా చిటికెడు పచ్చకర్పూరం అయితే వేస్తాను. పరమాన్నం ఇది, పరమాన్నంలో పులిహోరలు అయితే కంపల్సరీ వేస్తాను. నెక్స్ట్ సేమియా పాయసం అయితే అవుతుంది. ఒక పక్క అయితే రవ్వ ప్రసాదంకి అయితే రవ్వ అయితే బాయిల్ చేస్తాను. శనగలు అయితే ఉడికించేసి వాటిని అయితే ఫ్రై చేసేసుకున్నాను. అది కూడా ప్రసాదం అయింది, అక్కడ పెట్టేశాను. బూరెలకైతే పైన కోటింగ్కి పిండి, మినపప్పు పిండి, తర్వాత రైస్ పిండిని కలిపేసి అలా అయితే కోటింగ్ తయారు చేసి ఇంకా బూరెలు అయితే వేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈ లోపు రవ్వ ప్రసాదంలో అయితే పాలు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి అయితే ఆవు నెయ్యి వేసాను. చూసారు ఎంత కలర్ ఎల్లో కలర్లో వచ్చిందో. ఇంకా ఇది వేసేసి ఇది అయితే పక్కన పెట్టేశాను. ఇంకా వంటలు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా 9 నాకైతే అసలు టైమే అనిపించలేదు, ఫాస్ట్గా అయితే అయిపోయాయి. ఇంకా పులిహోర అయితే అక్కడ పెట్టేశాను.
పులిహోర, రవ్వ ప్రసాదము, తర్వాత పరమాన్నము, బూరెలు కూడా పెట్టేశాను. ఇంకా ఇవన్నీ అయితే షిఫ్ట్ చేసేస్తున్నాడు అక్కడికి. ఇంకా అమ్మవారికి అయితే నానబెట్టిన శనగలు ఇవి, బాయిల్ చేయలేదు, ఓన్లీ నైట్ నానబెట్టి ఆ శనగలు చాలా ప్రీతికరము. మీరు కూడా ఈసారి ప్రసాదంలో ఇవైతే ఇంక్లూడ్ చేయండి. ఇంకా ప్రసాదాలు అయితే చూసారు కదా, ఇంకా ప్రసాదాలు అయితే పెట్టేశాను రెడీగా. ఇంకా బయట అయితే ముగ్గేసేసాను, చాలా బాగుంది కదా ముగ్గు. ముగ్గేసి పసుపు కుంకుమ వేసి ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. మా వాళ్ళు అయితే టిఫిన్ అయితే తింటున్నారు. ఇంకా పువ్వులు తెచ్చుకొని పువ్వుల దండలు అయితే ఇంకా కూర్చేస్తున్నాను అమ్మవారికి. తెల్ల పూల దండ ఒకటి, బంతి పూల దండ ఒకటి అమ్మవారికి, ఒక దండ ఏమో గుమ్మానికి అయితే కట్టడానికి అయితే రెడీ చేసేసాను. తెల్ల పూల దండ అసలు ఏ ఫోటోకైనా వేస్తే వైట్ పూలు చాలా బాగుంటాయి. నేనైతే కాళ్ళకు పసుపు పెట్టేసుకున్నాను, పారాణి అయితే పెట్టుకున్నాను, పట్టీలు, చేతికి గాజులు. అమ్మవారి కి మనం చేస్తున్నాం కాబట్టి మనం కూడా ఇంట్లో లక్ష్మీదేవి లాగా కనిపించాలన్నమాట. మీరు కూడా ఈసారి వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు మాత్రం పారాణి, గాజులు అన్నీ మాత్రం మీరు కంపల్సరీగా వేసుకోండి. నిండుగా మనం కూడా ఇంట్లో లక్ష్మీదేవి లాగా అయితే కనిపించాలి. ఇంకా నేను అమ్మ పేరంటాలకు వాయనం ఇవ్వడానికి అయితే తాంబూలాలు అయితే రెడీ చేసేసుకున్నాను. 5 జాకెట్ ముక్కలు, గాజులు, అరటిపళ్ళు, ఆకులు, వక్క, ఒక కాయిన్ అయితే పెట్టేస్తున్నాను అందులో. ఇంకా కాళ్ళకు రాయడానికి అయితే పసుపు కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. అసలు లక్ష్మీదేవి లాగా ఇంట్లో గాజులు అలా గలగల గలగల అంటుంటే చాలా బాగా అనిపించింది నాకైతే. మనము అమ్మవారికి అలంకార ప్రియురాలు కాబట్టి మనం కూడా అలంకారంగానే ఉండాలి. ఆ రోజంతా పూజ చేస్తున్నంతసేపు మనం లక్ష్మీదేవి లాగా ఇంట్లో ఉండాలి. ఇంకా నేను గాజులు అన్నీ వేసేసుకొని మంచిగా చీర కట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే ప్రసాదాలు పెద్ద అరిటాకు అయితే తెచ్చాను. మనం మామూలుగా గ్లాస్ బౌల్స్లో పెడతాం కానీ దానికన్నా అరిటాకులోనే అమ్మవారికి చాలా ప్రీతికరము. ఇంకా 9 వంటలు అయితే అరిటాకులో నేను నీట్గా అయితే సర్దేశాను. అమ్మవారి ఫోటోకి నేను వైట్ పూల దండ ఒకటి, తర్వాత బంతి పూల దండ ఒకటి వేసేసాను. చాలా నిండుగా అయితే ఉంది అమ్మవారు చూడ్డానికి. అసలు నాకైతే 2 కళ్ళు సరిపోలేదు అసలు. అసలు కొంతమందికి డౌటు, రెండో వారంలో చేసుకోవచ్చా, మూడో వారంలో చేసుకోవచ్చా అని. అలా ఏం ఉండదండి. మనకు ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి కాబట్టి మనకి ఏ వారం కుదిరితే ఆ వారం అయితే చేసుకోవచ్చు, దానిలో ఏమి ఇబ్బంది లేదు. మనం మనస్ఫూర్తిగా సంతృప్తికరంగా చేసుకుంటే చాలు. ఇంకా అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుతూ నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. అమ్మవారికి ధూపం కూడా చాలా ఇష్టము. ధూపం వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలంకార ప్రియులు కాబట్టి ఎంత అలంకారం అమ్మవారికి చేస్తే అమ్మవారు అంత తృప్తి చెందుతారనమాట. ఇది మనం పువ్వులతో కావచ్చు, మన దగ్గర ఉన్న నగలతో కావచ్చు, చీరలతో కావచ్చు, మనం అమ్మవారికి అయితే అలంకారం అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే ప్రసాదాలు అన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేశాను. ఇంకా ధూపం అయితే వేసేసాను. చూసారా ఎంత బాగా అమ్మవారిని చూస్తారు, చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు. నాకైతే చాలా తృప్తిగా అయితే అనిపించింది. ఇంకా ఒక రాగి చెంబులో వాటర్ పెట్టుకొని అందులో అయితే ఒక పువ్వు పెట్టేసుకున్నాను. అసలు పూజ చేస్తున్నంతసేపు మనకు తెలియకుండానే మనము అమ్మవారి సేవలో అయితే నిమగ్నం అయిపోతాము. ఇంక ఇదైతే సాంబ్రాణి పొగ వేసాను ఇంట్లో. అసలు ఇల్లంతా ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయంటే చాలా బాగుంది. అమ్మవారిలో మనం లీనమైపోతాము. ఇంకా ఈ కాసేపు ఇక్కడైతే పసుపుతో గౌరీదేవిని అయితే తయారు చేసుకున్నాము. గరిక గ్లాస్లో పెట్టేసి దాని మీద పెట్టి ముందు అయితే అక్కడ పసుపు కుంకుమ అక్షింతలు వేసి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి అయితే పూజ చేయాలి. అమ్మవారికి చీర జాకెట్ పెట్టి తాలింపు చీర జాకెట్తో పాటు తాంబూలం పెట్టేసి అమ్మవారికి అయితే హారతిస్తున్నాను. నాకైతే మనసు ఎలా నిండుగా అనిపించిందో చెప్పలేను. అమ్మవారికి హారతిస్తూ అమ్మవారి సేవలో అయితే నిమగ్నం అయిపోయాను నేనైతే. ఆ రోజంతా కూడా మనసు ఎంత ప్రశాంతంగా ఉందో తెలీదు. అసలు ప్రసాదాలు పెడుతూ అమ్మవారిని అలా చూస్తూ అయితే ఉండిపోయాను. మనము అమ్మవారికి చేసేది ఏదైనా సంతృప్తిగా చేస్తే సరిపోతుంది. ఇది తప్పు, ఇది రైట్ అని అలా ఇప్పుడు ఆలోచించకూడదు. ఇక్కడైతే ప్లేట్లో బియ్యం వేసి అందులో అన్నపూర్ణ దేవిని అయితే ఉంచాను. ఇది మా ఇంట్లో దేవుడి మూలన ఎప్పుడూ ఉంటుంది. ఇల్లు ఎప్పుడు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఇలా అయితే చేస్తాము మా ఫ్యామిలీలో అందరము. మీరు కూడా మీ దేవుడి దగ్గర ఇలా చిన్న ఇత్తడి గిన్నెలో బియ్యం వేసి అందులో అన్నపూర్ణదేవి విగ్రహం అయితే ఉండాలి. ఆ విగ్రహం మన బొటనవేలు కన్నా చిన్నదై ఉండాలి, అంతకన్నా మాత్రం పెద్దది పెట్టకూడదు. మనం ఇంట్లో ఏ విగ్రహం పెట్టినా బొటనవేలు కన్నా చిన్నదైతే ఉండాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకా నేను పళ్ళు కూడా పెట్టాను, 5 రకాల పళ్ళు పెట్టేసి ఇంకా అమ్మవారికి చీర అయితే సమర్పించుకున్నాను. చీర, తాంబూలము, తాంబూలంలో అరటిపళ్ళు, పువ్వులు, కాయిన్, తర్వాత తమలపాకుల్లో పెట్టేసి జాకెట్ ముక్క, ఒక చీర అయితే అమ్మవారికి సమర్పించుకున్నాను. ఆ చీర తర్వాత మీరు కట్టుకోవచ్చు, అంటే మీరు పూజ చేసింది కాబట్టి మీరు కట్టుకుంటే చాలా మంచిది. ఇంకా మన ఇంట్లో ఎవరైనా పర్లేదు, ఈ చీరను మాత్రం వేరే వాళ్ళ కట్టుకోవడానికి కానీ దానం కానీ ఇవ్వకుండా ఉండడానికే మ్యాక్సిమం ప్రయత్నించండి. ఇంకా పూజ చేస్తున్నంతసేపు అమ్మవారిలో అయితే మనమైతే నిమగ్నం అయిపోతాం మనకు తెలియకుండానే.
ఈసారి మీరు పూజ చేసినప్పుడు మీరు ఏం చేసినా సరే మీరు సంతృప్తిగా చేయండి, తప్పులు ఎంచకండి. నలుగురు చెప్తే మనం ఎన్ని విధాలుగా చేస్తాము, అసలు మీకు ఎలా చేయాలనిపిస్తుందో మీరు అలా చేసుకుంటే సరిపోతుంది. అందరి సలహాలు వింటుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు, అవన్నీ వింటే మనకి తృప్తిగా మనకు చేసిన ఫీలింగ్ అయితే ఉండదు. అందుకనే మీకు ఎలా చేయాలనిపిస్తే మీరు అలాగైతే చేయండి. మీ అమ్మ సలహా లేకపోతే అత్తయ్య సలహా మాత్రం తీసుకోండి చాలు. తాంబూలంకి అయితే వక్క, ఆకు, జాకెట్ ముక్కలు, పువ్వులు, గాజులు, కాయిన్ అయితే పెట్టేసి ఇంకా ఇచ్చేసాను తాంబూలం. నేను వచ్చిన ముత్తైదుల కాళ్ళకు పసుపు రాసి, గంధం రాసి, ఇంకా బొట్టు పెట్టేసి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. వాళ్ళకైతే తాంబూలం ఇచ్చేసి వాళ్ళ తాంబూలంతో పాటు ఇలా ఒక దోసిట్లో లేకపోతే ఒక పిడికిలతో ఈ పచ్చి శనగలు అయితే వాళ్ళకి ఒడిలో వేయాలి, నింపాలి. ఇది చాలా మంచిది. ఈసారి మీరు కంపల్సరీ ఇది చేయండి. అసలు పూజలో మీరు నిమగ్నం అయిపోతారు, మీకు తెలియకుండానే మీరు అమ్మవారి సేవలో అయితే ఉండిపోతారు. మీరు ఏ వారం చేసుకున్నా పర్లేదు, ఇదే వారం చేసుకోవాలి అని ఏమీ లేదు. ఇంకా అమ్మవారి దీపం కొండేకకుండా అయితే చూసుకొని నేనైతే 5గురు ముత్తైదులకు భోజనం కూడా పెట్టుకున్నాను. అది ఎవరిష్టం వాళ్ళదన్నమాట. కంపల్సరీ ఇలాగే చేయాలి అని అయితే ఏమీ ఉండదు. ఏ పూజ అయినా సరే మనకు తెలిసినట్టుగా మనం తృప్తిగా చేసుకుంటే సరిపోతుంది. అమ్మవారి మీద మనం మనసు పెట్టేసి ఇంకా నీదే భారం తల్లి అని మనం స్టార్ట్ చేసుకుంటే అమ్మవారు అన్నీ మనకి అనుకూలంగా అయితే చూస్తారు. ఇంకా నేను అన్ని పూజ అయితే చేసేసుకొని కాసేపు తలుపు దగ్గరికి వేసి బయటికి అయితే వెళ్ళాలి. మరి అమ్మవారి ప్రసాదం అయితే తీసుకోవడానికి మనమైతే లోన్లీగా అయితే ఉంచాలి. ఇంకా ఆ తర్వాత నేను ముత్తైదులకు పిలుచుకొని తాంబూలాలు అయితే ఇచ్చుకున్నాను. భోజనాలు అయితే ఇంకా వాళ్ళు కూడా పూజలు చేసుకున్నారు కదా, భోజనాలు అయితే నేను 1 తర్వాత అయితే వచ్చారు. అప్పుడైతే ఒక 5గురు ముత్తైదులకైతే పెట్టాను. మన ఇంట్లో ఎంతమంది చేయి కడిగితే అన్నం తిని అంత మనకి చాలా మంచిది, పెట్టుకుంటే అయితే చాలా మంచిది. ఇంకా కొంతమంది 3 రోజులు ఉంచుకుంటారు. నేనైతే ఆ రోజు శుక్రవారం ఈరోజు కాబట్టి ఈవినింగ్ అయితే ఫోటో కొంచెం కదిపేసి ప్రసాదాలు తీసేసి ఇంకా దీపం అయితే మళ్ళీ తలస్నానం చేసి దీపం అయితే వెలిగించుకున్నాను. కానీ అమ్మవారి ఫోటో ఇక్కడ నుంచి అయితే తీయలేదు. నాకు అసలు ఎంత చూసినా తనివి తీరలేదంటే నమ్మండి, అమ్మవారిలో అలా లీనమైపోయాను ఆ రోజంతా. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ మళ్ళీ తలస్నానం చేసి ఇంకా ఇక్కడ ఇవన్నీ శుభ్రం చేసుకొని అమ్మవారిని అయితే దేవుడి ఫోటోల దగ్గర అయితే పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ పూలదండలు ఇంక ఇవన్నీ ఇక్కడ యూజ్ చేసిన మామిడాకులు, అరిటాకులు ఇవన్నీ గంగలో అయితే కలిపేసుకోవాలి.
ఇంకా వచ్చిన వాళ్ళకి మాత్రము నేను ఈ భోజనం అయితే ఇలా పెట్టాను. అన్ని ప్రసాదాలతో పాటు నేనైతే పప్పు వండాను, ఇంకొంచెము తాలింపు పప్పు చేసేసి అన్నం అయితే పెట్టేశాను. ఇంకా ముత్తైదులకైతే ఈ భోజనం అయితే పెట్టాను. బాగా అనిపించింది నాకైతే, మనసు అయితే తృప్తిగా చాలా బాగా అనిపించింది. ఈసారి మీరు కూడా మనం ఎలాగో అన్ని ప్రసాదాలు వండుతాము, అన్నము పప్పే కదా, దానికి ఏమంత టైం పట్టదు. ఈ ప్రసాదాలే చేసేసి ఇంకా పూజ అయితే ముగించాను. బాయ్.